హాయ్ ఫ్రెండ్స్, కిలోకి 10-12 వచ్చినటువంటి బంగారు తీగ చేప పిల్లలు భీమవరం దగ్గర పట్టుబడి జరుగుతుంది. పట్టుబడి తేదీ 9/12/2025. డెలివరీ కూడా అదే రోజు. ప్రయాణించే వెహికల్ నెంబరు AP 39 UA 7834. ప్రయాణించే రహదారి భీమవరం నుండి కైకలూరు, ఏలూరు, హనుమాన్ జంక్షన్, నందిగామ, చిలకల్లు, వీరభద్రన్పాలెం మీదుగా ప్రయాణిస్తూ మంగోలు గ్రామానికి వెళ్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకముల చేప పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగానే చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.